Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, పెద్దిరెడ్డితో చంద్రబాబు నాయుడు సయోధ్య కుదుర్చుకున్నారా, అసలు ఈ ప్రచారంలో వాస్తవం ఎంత అని చెప్పేసి నేను టైటిల్ పెట్టడం జరిగింది. ఆ అంశం గురించి మనం మాట్లాడదాం. ఇక్కడ చూసినట్లయితే peddireddy ramachandra reddy peddireddy ramachandrareddyకి చంద్రబాబు నాయుడుకి మధ్య వ్యక్తిగత విభేదాలు ఏమీ ఉండవు. ఎందుకంటే ఒకే జిల్లాని, ఉమ్మడి చిత్తూరు జిల్లాని రిప్రజెంట్ చేస్తూ వచ్చారు కాబట్టి ఇద్దరికి ఒక సుదీర్ఘ రాజకీయ జీవిత చరిత్ర ఉంది కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళ మధ్య కొంత ఈగోస్, కొంత ఆధిపత్య పోరు ఉండటం సహజం. గతంలో ఈయన టీడీపీని రిప్రజెంట్ చేస్తున్నప్పుడు పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు కాంగ్రెస్లో ఉన్నప్పుడు, అయితే పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు టీడీపీ కాంగ్రెస్ని వీడి వైఎస్ఆర్సీపీ వెంట నడిచే ప్రయత్నం చేసిన తర్వాత అది వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఈగోస్ కానీ ఆ క్లాషెస్ కానీ వ్యక్తిగత వైరంగా మారాయి. అందుకు ఆద్యుడు కూడా పెద్దిరెడ్డి. జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా అని చెప్పి తగుదనమ్మా అని చెప్పి చంద్రబాబు నాయుడు మీద ఒంటికాల మీద పోయిన సందర్భాలు చాలాసార్లే ఉన్నాయి. పర్టికులర్గా మనం చూస్తే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పెద్దిరెడ్డి అప్పటికే పద్నాలుగు ఎన్నికల్లో ఆయన గెలిచారు వైఎస్ఆర్సీపీ తరఫున ఫస్ట్ టైం పుంగనూరు నుంచి ఎమ్మెల్యేగా. ఇక వాళ్ళ కొడుకు రాజంపేట నుంచి కూడా ఎంపీ కావడం జరిగింది. గతంలో ఆయన సుదీర్ఘకాలం మంత్రిగా ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. అటు నల్లారి ఫ్యామిలీతో కూడా ఎప్పుడు కూడా ఆయనకి ఈగోస్ ఉన్నాయి, ఎప్పుడు ఏదో ఒక వివాదాలతోనే వార్తల్లో ఉండేవాళ్ళు ఆయన. ఈవెన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా కిరణ్ కుమార్ రెడ్డిని వ్యతిరేకించేవాళ్ళు ఆయన మంత్రివర్గంలో ఉండి కూడా. సరే, ఇవన్నీ పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేసే క్రమంలో పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు ఆయన మంత్రివర్గంలో టార్గెట్ చంద్రబాబు అనే జగన్మోహన్ రెడ్డి నినాదానికి అనుకూలంగా పెద్దిరెడ్డి పనిచేస్తూ వచ్చారు. Why not Kuppam అనేసి జగన్మోహన్ రెడ్డి నినాదం తీసుకున్నారు. ఎందుకు తీసుకున్నారు అంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత వన్ ఫిఫ్టీ వన్ సీట్లతోని కొద్ది రోజులకే లోకల్ బాడీస్ జరిగాయి. అప్పుడున్న పరిస్థితుల్లో టీడీపీ ఆ ఎన్నికను ఫేస్ చేయలేదు కాబట్టి సైలెంట్గా ఉండిపోయింది. ఆ ఎన్నికల్లో కుప్పం మున్సిపాలిటీని జగన్మోహన్ రెడ్డి కైవసం చేసుకున్నారు. కుప్పం మున్సిపాలిటీనే మందైంది కదా, కుప్పం మందెందుకు కాకూడదు అనుకున్నారు జగన్మోహన్ రెడ్డి కుప్పం అసెంబ్లీ. అందుకే చంద్రబాబు నాయుడిని ఎలాగైనా చెక్ పెట్టాలి ఈసారి అని చెప్పేసి వైనాడు కుప్పం అనే నినాదం తీసుకుంటే అది ఆ నినాదాన్ని పెద్దిరెడ్డికి అప్పగించారు ఆ బాధ్యతని. అప్పటి నుంచి పెద్దిరెడ్డి కుప్పానికి అనేక నిధులు వదర పారించారు. అంతేకాదు ఎక్కడో ఉన్న భరత్ని తీసుకొచ్చి ఆయనకి ఎమ్మెల్సీని ఇచ్చి చంద్రబాబు నాయుడిని చంద్రబాబు నాయుడిని ఓడిస్తే నిన్ను మంత్రిని చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అంతేకాదు ఆ తర్వాత మనం చూస్తే ఎన్టీఆర్ అభిమాన సంఘాలను కూడా పెద్దిరెడ్డి తన వైపుకి తిప్పుకునే ప్రయత్నం చేశారు. ఆఖరికి చంద్రబాబు నాయుడు తన సొంత కాన్స్టిట్యున్సీ కుప్పంలో అన్నా క్యాంటీన్ పెట్టాలన్నా పెద్దిరెడ్డి అనుచరులు గగ్గోలు పెట్టే పరిస్థితి, టీడీపీ నేతల మీద దాడులు చేసే పరిస్థితి, వేలకు వందలకు వందల కేసులు పెట్టే పరిస్థితి. అలా కుప్పంలో చంద్రబాబు నాయుడు కానీ ఆ పార్టీ ప్రతినిధులు అడుగు పెట్టాలంటే ఒక భయంకరమైన వాతావరణాన్ని క్రియేట్ చేశారు. అలా వైనాడు కుప్పం అనే నినాదాన్ని పైకి తీసుకురావడంలో పెద్దిరెడ్డి పాత్ర చాలా ఉంది. సరే, ఇదంతా పక్కన పెడితే మంత్రిగానే కాదు ఆయన అటు భూ ఆక్రమణల కేసులో కానీ, అదేవిధంగా ఈరోజు చూస్తే గ్రానైట్ బిజినెస్లో కానీ ఏ స్థాయిలో ఆయన మొత్తం రాయలసీమను లూటీ చేశాడు అనేది అందరికీ తెలిసిన విషయమే. అటు ఎంపీగా తన కొడుకు కూడా ఉంటే లిక్కర్ స్కామ్లో డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఈరోజు ప్రభుత్వం మారింది, జగన్మోహన్ రెడ్డి సీఎంగా దిగిపోయారు. పదకొండు సీట్లకు పరిమితం అయితే అంత క్లిష్ట సమయంలో కూడా పెద్దిరెడ్డి గెలిచారు అండ్ మిథున్ రెడ్డి కూడా గెలవడం జరిగింది. ఈరోజు ఎన్నో కేసులు ఉన్నాయి వాళ్ళ మీద. పెద్దిరెడ్డి బాధితులు ఎవరు అని చెప్పి ప్రభుత్వం ఒక పిలుపునిస్తే కొన్ని వేల మంది భూబాధితులు వచ్చి కంప్లైంట్లు ఇస్తూ ఉన్నారు ఆయనకు వ్యతిరేకంగా. ఈ క్రమంలోనే మదనపల్లిలో ఫైల్స్ తగ్గడం కేసులో పెద్దిరెడ్డి ఉన్నారు. గ్రానైట్ మొత్తం వన్ సైడెడ్గా మదనపల్లి దాకా పుంగనూరు నుంచి కొట్టేశారనే ఆరోపణలు ఉన్నాయి ఆయన మీద. సో ఎన్నో ఆరోపణలు ఉన్నాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే పెద్దిరెడ్డికి సంబంధించి ఈ రోజున వాళ్ళ కొడుకు లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యి జైల్లో కూడా ఉన్నారు మొన్నటి వరకు. తండ్రి కొడుకులు ఇద్దరు ఈరోజు కుప్పలు తెప్పలుగా కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ప్రభుత్వం గట్టిగా నడ్డు బిగిస్తే ఈరోజు ఆ కేసుల నుంచి తప్పించుకునే సిచ్యువేషన్లో కూడా వాళ్ళు లేరు. మిథున్ రెడ్డి అరెస్టు దానికి నిదర్శనం అనుకోవాలి. ఇలాగ కేసులు పడితే తాము బీజేపీలోకి వెళ్దామని కూడా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నట్టు ప్రచారం ఉంది. అయితే ఇన్ని కేసుల్లో మరి పెద్దిరెడ్డి ఉంటే ఆయన్ని చంద్రబాబు నాయుడు అరెస్ట్ ఎందుకు చేయరు అనేది చాలా మందికి వస్తున్న అనుమానం. చంద్రబాబు నాయుడికి వ్యతిరేక మీడియా కూడా దీన్ని దీని మీద చిలవలు పలవలుగా కథలు అల్లించి పెద్దిరెడ్డిని వదిలేశారు, పెద్దిరెడ్డితో టైఅప్ అయ్యారు, పెద్దిరెడ్డితో చంద్రబాబు నాయుడు లాలూచీ పడ్డారని ప్రచారం చేస్తూ ఉంది. ఇది అసలు దీనిలో మనం నిజమెంత అనేది చర్చించుకుందాం. నిజంగా చంద్రబాబు నాయుడు పెద్దిరెడ్డితో లాలూచీ పడిన వ్యక్తి అయితే పెద్దిరెడ్డి కొడుకు మిథున్ రెడ్డి లిక్కర్ స్కామ్లో ఎందుకు అరెస్ట్ అవుతారు? సరే, అరెస్ట్ చూపి వదిలేసేయచ్చు కదా. ఆల్మోస్ట్ అన్ని రోజుల పాటు మిథున్ రెడ్డి ఎందుకు జైల్లో ఉంటారు? తర్వాత బెయిల్ వచ్చి కదా రే ఆయన విడుదలైంది. అయినా సరే ఆయన పీక మీద కత్తి వేలాడుతూనే ఉంది. లిక్కర్ స్కామ్లో మరోసారి మిథున్ రెడ్డి అరెస్ట్ అయినా మనం ఆశ్చర్యపోకర్లేదు. మరి అంత లాలూచీ పడేవాడే అయితే చంద్రబాబు నాయుడు ఎందుకు మరి మిథున్ రెడ్డిని తీసుకెళ్లి జైల్లో పెట్టారు లిక్కర్ స్కామ్లో? ఆ కేసులో కూడా లాలూచీ పడవచ్చు కదా. సరే, అది ఎక్కడ పెడదాం. ఇక్కడ చంద్రబాబు నాయుడు పెద్దిరెడ్డికి సంబంధించి ఆయనకి రాజకీయంగా చెక్ పెట్టేందుకు ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు చంద్రబాబు నాయుడు. ఇక్కడ మనం చూసినట్లయితే మొన్న జిల్లాల పునర్విభజన, జగన్మోహన్ రెడ్డి చేసిన అడ్డదిడ్డగా విభజనని కొంత కరెక్ట్ చేసే ప్రయత్నం జరిగింది ప్రభుత్వం వైపు నుంచి. అయితే అంతకుముందు రాజంపేటను జిల్లాగా ప్రకటించాలని అంటే అన్నమయ్య జిల్లాగా పెట్టారు దాన్ని. అయితే ఈ రోజున చూస్తే పెద్దిరెడ్డికి సంబంధించిన పుంగనూరు కాన్స్టిట్యున్సీలోని దాదాపు ఆరు మండలాలు ఉంటే నాలుగు మండలాలను తీసుకెళ్లి అన్నమయ్య జిల్లాలో కలపడం జరిగింది. రాయచోటి జిల్లా కేంద్రంగా ఉంటే దాన్ని తీసుకుపోయి ఈ రోజున మదనపల్లి జిల్లా కేంద్రంగా చేశారు. అంతేకాదు ఈరోజు రాజంపేటలో అక్కడ చూసినట్టయితే రైల్వే కోడూరు లాంటి వాళ్ళని తీసుకెళ్లి మళ్ళీ కడపలో కడప కలపడం జరిగింది. అంటే చెక్ పూర్తి స్థాయిలో పెద్దిరెడ్డి ఆధిపత్యానికి చెక్ పెట్టే ప్రయత్నం జరిగింది మొన్న జిల్లాల విభజనలో భాగంగా. రెండు మండలాలు ఒక చోట, నాలుగు మండలాలు ఇంకో చోట ఉంటే పెద్దిరెడ్డి ఏం పెర్ఫామ్ చేయగలరు? గతంలో పుంగనూరుని ఆ విషయంలో మ్యానిపులేట్ చేసి జగన్మోహన్ రెడ్డి పుంగనూరుని ఉమ్మడి చిత్తూరు జిల్లాలోనే ఉంచుకున్నారన్న వాదన ఉండింది ఆయన విషయంలో. సో పెద్దిరెడ్డి ఎప్పటి నుంచో పాతుకుపోయినారు. ఆయన రాజకీయ ఆధిపత్యానికి ఎలాగైనా సరే చెక్ పెట్టాలనుకున్నారు చంద్రబాబు నాయుడు. అందుకే ఆయన కాన్స్టిట్యున్సీతో పాటు తన కొడుకు కాన్స్టిట్యున్సీ ఆయన రాజంపేట పరిధిలో ఉన్న అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ విషయంలో కూడా చంద్రబాబు నాయుడు చాలా సీరియస్, అటు ఇటు షఫుల్ చేసే విధంగా సీరియస్ డెసిషన్ తీసుకున్నారు అనేది మొన్న జిల్లాల విభజన తర్వాత జరిగిన చర్చ. మరి చంద్రబాబు నాయుడు వదిలేసే వ్యక్తో లాలూచి పడే వ్యక్తి అయితే పెద్దిరెడ్డికి ఎందుకు చెక్ పెట్టాలనుకున్నారు?
ఆయన హవాకి ఎందుకు చెక్ పెట్టాలనుకున్నారు? ఈరోజు పెద్దిరెడ్డికి సంబంధించిన కేసులో minute to minute minute to minute ఆధారాలను సేకరిస్తూ ఉంది ప్రభుత్వం. సో లోకేష్ కూడా ఈ విషయంలో చాలా ఫర్మ్గా ఉన్నారు. అందుకే మదనపల్లి ఫైల్స్ తగలబడిన కేసు దగ్గర నుంచి అనేక కేసుల్లో పెద్దిరెడ్డి ఇప్పుడే విచారణ కూడా ఎదుర్కొంటూ ఉన్నారు. అంటే పెద్దిరెడ్డిని విత్ ఇన్ టైంలో ఈ ఈ లోపల అరెస్ట్ చేయని కారణంగానే ఆయనతో లాలూచిపడ్డట్ట, ఆయన వదిలేసినట్ట. మరి ఇదే జ చంద్రబాబు నాయుడుకి వ్యతిరేకంగా రాసే మీడియా పెద్దిరెడ్డికి చెక్ పెట్టారు, ఏదైతే పుంగనూరుని షఫుల్ చేసి అని చెప్పేసి కూడా రాస్తూ ఉంటారు. మళ్ళీ అదే పెద్దిరెడ్డితో లాలూచి పడ్డారని రాస్తూ ఉంటారు. సో లాలూచీలు పడ్డము, ఇంకోటి పడ్డము, ఒకవేళ చంద్రబాబు నాయుడు లాలూచి పడ్డా లోకేష్ లాలూచి పండించేలాగా లేరు. సో అందుకే ఇలాంటి వార్తలు, ఇలాంటి గాసిప్స్కి టీడీపీ క్యాడర్ ఎంత స్మార్ట్గా చెక్ పెడితే అంత మంచిది.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.